స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తిగా పారదర్శకంగా నిర్వహించేందుకు అధికారులు ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు. గూగుల్ మీట్ ద్వారా జిల్లాలోని సంబంధిత అధికారులతో నిర్వహించిన సమీక్షలో కలెక్టర్ కీలక సూచనలు చేశారు. జిల్లాలో 492 గ్రామ పంచాయతీలు, 4220 వార్డులు ఉన్నందున ఎన్నికల కమిషన్ ఎప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసినా వెంటనే అమలు చేయగలిగే విధంగా ప్రతి శాఖ సిబ్బంది పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి లోపాలు చోటు చేసుకోకుండా ముందస్తు ఏర్పాట్లు ఖచ్చితంగా పూర్తి చేయాలని సూచించారు.